హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ని. వైజాగ్ నక్కపల్లి టోల్గేట్ దాటినాక ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్కి పోవాలన్నమాట. నక్కపల్లి ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్కి నర్సీపట్నం పోతే గోడ ఉంటుంది, అల్ట్రాటెక్ గోడ ఉంటుంది. అల్ట్రాటెక్ గోడానికి నేను సిమెంట్ వేసుకురావడం జరిగిందనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ముఠా వాళ్ళు అనమాట. ముఠా వాళ్ళు పట్టా వాళ్ళు తీస్తే 200 రూపాయలు ఇవ్వాలంట. వాళ్ళు తీసుకోకుండా మనం తీసుకున్నా కానీ వాళ్ళకి 100 రూపాయలు ఇవ్వాలంట. దేనికంటే డింకులు కొనుక్కొని తాగితే వాళ్ళు చల్లబడతారు, కానీ మనకు వాసిపోద్ది అనమాట. మనం రోడ్డు మీద పోతే మనకు 10 రూపాయలు ఇచ్చే నాదులు లేడు, కానీ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 100 రూపాయలు ఇవ్వాలి. లోడింగ్ దగ్గర అట్లనే ఉంటుంది, అన్లోడింగ్ దగ్గర కూడా ఇట్లనే ఉంటుంది. కానీ మబ్బు బట్టి మాలోకంగా చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉందన్నమాట. మబ్బు పెట్టినా కానీ బండి తొందర అన్లోడ్ చేయండి అంటే నిమ్మలంగా నాజుగ్గా వయ్యారమ్మ పాటలు పాడుకుంటూ నిదానంగా పోతుండడం జరుగుతుందన్నమాట. నేను స్నానం చేసి మేకప్ వేసుకొని పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంటే టెంపుల్ దగ్గర పోయి అట్లా పోయి ఇట్లా వచ్చేటప్పటికి మబ్బు బట్టి రెడీగా కూర్చుందనమాట. ఎప్పుడు కింద పడదామా అని చూస్తుందన్నమాట. ఒక పక్క టెన్షన్ అవుతుంది, సిమెంట్ టైంకి అన్లోడ్ కావట్లేదు, నిదానంగా దింపుతుర్రు వాళ్ళు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. దింపమంటే దింపుతుర్రు, కానీ నిదానంగా దింపుతుర్రు అనమాట. ఆ ఉన్న 40-50 బ్యాగుల కోసం కూడా ఆ వర్షంలో టెన్షన్ పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. డ్రైవర్ పరిస్థితి అట్లనే ఉంటుంది అనమాట. కానీ దేవుడి దయ వల్ల నా బండి అయితే అన్లోడ్ అయింది. రిసీవ్డ్ తీసుకున్న 5 నిమిషాలకే వర్షం పడ్డదంట.